హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ysr pension kanuka మూడు వేల రూపాయలకి సంబంధించి ఈ రోజున ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఈ మూడు వేల రూపాయల పెన్షన్కి సంబంధించి పాత పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరిలో చాలా మందికి పెన్షన్ కార్డులను అనేది తొలగించడంతో పాటు కొత్త కార్డులకు సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం కనుక చూసుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల రూపాయల పెన్షన్ అనేది అందజేస్తూ ఉండగా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినట్లయితే పెన్షన్ మూడు వేల రూపాయలకు చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎన్నికల్లో హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క పెన్షన్ అనేది ఒకేసారి పెంచడం లేదు, అంటే మూడు వేల రూపాయలు అనేది ఒకేసారి పెంచట్లేదు. విడతల వారీగా ఈ యొక్క పెన్షన్ ప్రతి విడతలో రెండు వందల యాభై రూపాయలు అనేది పెంచి మూడు వేల రూపాయలకు పెంచుకుంటూ పోతామని ఆయన అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే మూడు విడతలుగా రెండు వందల రూపాయలు అనేది పెంచిన తర్వాత ప్రస్తుతం రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది అందజేస్తుండగా మూడు వేల రూపాయల పెన్షన్ అనేది మనకు జనవరి ఒకటో తేదీ నుంచి పంపిణీ చేస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి గారు అయితే తెలియజేయడం జరిగింది. ఈ యొక్క మూడు వేల రూపాయల పెన్షన్ కి సంబంధించి ఈ రోజున ఫైనల్ ఆమోదం అనేది, అంటే ఈ రోజున కేబినెట్ సమావేశంలో ysr pension kanuka పథకానికి సంబంధించిన పెన్షన్ పెంపు మూడు వేల రూపాయలకు సంబంధించి ఈ రోజున ఫైనల్ ప్రకటన అయితే రావడం జరుగుతుంది. ఈ రోజున మాత్రం ఖచ్చితంగా మూడు వేల రూపాయల పెన్షన్ కి సంబంధించి తప్పనిసరిగా అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే రానున్న ఎలక్షన్ దృష్టిలో ఉంచుకుని తప్పనిసరిగా మూడు వేల రూపాయల పెన్షన్ అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క మూడు వేల రూపాయల పెన్షన్ కి సంబంధించి ఈ రోజు మధ్యాహ్నం తర్వాత మనకు ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఇక కొత్త పెన్షన్లు అలాగే పాత పెన్షన్లకు సంబంధించిన మరికొంత సమాచారం కనుక చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం అందజేస్తున్న ysr pension kanuka పథకానికి సంబంధించి ప్రతి నెల అరవై ఐదు లక్షల ముప్పై మూడు వేల మందికి పైగా పెన్షన్ అనేది పంపిణీ చేస్తుండగా వీరిలో ఎవరికైనా సరే గడిచిన ఆరు నెలల్లో ఇన్ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే, అంటే ప్రభుత్వం pension kanuka పథకానికి సంబంధించిన అర్హతల్లో ఏదైనా సరే ఇన్ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ జనవరి ఒకటో తేదీ నుంచి అయితే పెన్షన్లు అయితే తొలగించడం జరుగుతుంది. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అధికారికంగా ఈ యొక్క లిస్ట్ అనేది రెడీ చేయడం జరిగింది. ఇప్పటికే వాలంటీర్ల అందరి ద్వారా వారికి సంబంధించిన విద్యుత్ మీటర్ల నంబర్ అనేది కూడా లింక్ చేయడం జరిగింది. ఎవరికైనా సరే మూడు వందల యూనిట్లు కనుక దాటినట్లయితే వారికి పెన్షన్ తొలగించడంతో పాటు అలాగే అర్బన్ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు కూడా లింక్ అనేది చేస్తున్నారు. వీటన్నిటికి సంబంధించి వారికి సంబంధించి ఏదైనా సరే పంట పొలాలు ఎక్కువగా ఉన్నా లేదా వారికి సంబంధించి ఏదైనా సరే కార్లు కనుక ఉన్నా ఇలా ఏదైనా సరే ఇనెలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే అటువంటి వారందరికీ జనవరి ఒకటో తేదీ నుంచి పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. అలాగే కొత్త పెన్షన్దారులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క కొత్త పెన్షన్దారులకు సంబంధించి కూడా తప్పనిసరిగా వారందరికీ సంబంధించి ప్రస్తుతం ఓటర్ నంబర్లు కూడా అయితే లింక్ చేస్తున్నారు. ఈ యొక్క ఓటర్ ఐడి ఆధారంగా చాలా మందికి సంబంధించిన వయసు నిర్ధారణ, అలాగే వారికి సంబంధించి ప్రస్తుతం ఏ ప్రాంతంలో ఉంటున్నారంటే వారికి సంబంధించిన అడ్రస్ ఆధారంగా కూడా వీరికి సంబంధించిన పెన్షన్ అయితే ప్రస్తుతం అయితే శాంక్షన్ అయితే చేస్తున్నారు. వీటిలో కూడా ఏదైనా సరే అవకతవకలు కనుక ఉన్నట్లయితే, అంటే ప్రస్తుతం కొత్తగా అప్లై చేసుకున్న వారందరికీ సంబంధించి కూడా ఏదైనా సరే ఇనెలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఈ నెల ఇరవై తేదీ లోపల మొదటి అర్హుల జాబితా విడుదల చేసి ఇరవై ఐదో తేదీ కన్నా ముందుగానే ఈ యొక్క ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది విడుదల చేసి డిసెంబర్ ఇరవై ఐదో తేదీ తర్వాత కొత్త కార్డులు అనేది ప్రింట్ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ప్రత్యేకంగా కొన్ని కవర్లు అనేది ఏర్పాటు చేసి వీరికి సంబంధించిన పెన్షన్ అమౌంట్, అలాగే పెన్షన్ కార్డు, అలాగే దీనికి సంబంధించిన కరపత్రాలు కూడా అందులో ఉంచి జనవరి ఒకటో తేదీ నుంచి పది రోజుల పాటు ysr pension kanuka పథకానికి సంబంధించిన వారోత్సవాలు నిర్వహించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో మూడు వేల రూపాయల పెన్షన్ కి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది.